ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం ఈమని జిల్లా పరిషత్ పాఠశాలలో రెండు వేల మూడు నాలుగు విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు శనివారం ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి పూర్వ ప్రధాన ఉపాధ్యాయులు ఎం ఏడుకొండలు అధ్యక్షత వహించారు. రెండు దశాబ్దాల పైబడి ఒకచోట కలిసిన విద్యార్థులు ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుంటూ యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అప్పుడు స్మృతులను స్మరించుకుంటూ ఆనందోత్సవాల మధ్య గడిపారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన అప్పటి ఉపాధ్యాయులకు మెమెంటోలను అందించి శాలువాలతో సన్మానించారు. తదుపరి విందును ఆరగించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు B Papireddy, Emmanuel, M Srinivasarao, A Srinivasarao, Dasaratha Ramaiah, V Krishnarao, G Rambabu, Prasunnamba, పూర్వ విద్యార్థులు రాయల సుధీర్, సుకన్య, మల్లేశ్వరి, రామకృష్ణ, మహేష్, గణేష్, హేమంత్ పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడారు.
మరి యొక్క వారు ఇచ్చినటువంటి ఎంకరేజ్మెంట్తో చాలామంది విద్యార్థులు ఆ, ఉన్నత విద్య అభ్యసించడం జరిగింది. కొంతమంది అడాప్షన్ చేసుకొని కూడా ఆ, చదివించారు. మాకు మా టీంలో ఉన్నప్పుడు ఆ, పెద్ద వ్యక్తిగా ఉండి మా అందరూ కూడా సమన్వయం చేస్తూ ఈ పాఠశాల ఆ, విషయాల్లో అన్ని విషయాల్లో వారు చేదోడు వాదోడుగా ఉన్నారు. తర్వాత ఎప్పుడు కూడా ఆ, అన్ని అంశాలు షేర్ చేస్తుంటే కనపడినప్పుడు కూడా వారికి వారు మేము ఈ పాఠశాలలో ఉన్నంతకాలం వారు సహకరించినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఇప్పుడు మన పిఎస్ మాస్టర్ ఎం శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా, మీ అందరిని ఆశీర్వదించవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన.